కార్మికులకు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆకలి తీర్చడమే లక్ష్యంగా కోసిగిలో అన్నా క్యాంటీన్కు శ్రీకారం. పేద ప్రజల ఆకలి తీర్చేందుకే రాష్ట్రంలో మాన్యశ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్లను ప్రవేశపెట్టినట్లు మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి పేర్కొన్నారు. సోమవారం ఆయన కోసిగి మేజర్ సర్పంచ్ కుమారి అయ్యమ్మతో కలిసి కోసిగిలోని సంత మార్కెట్ ఆవరణలో 60 లక్షల రూపాయలతో ఏర్పాటు చేయనున్న అన్నా క్యాంటీన్కు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత జగన్ ప్రభుత్వం పేద ప్రజల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లను ధ్వంసం చేసి పేద ప్రజల కడుపు కొట్టిందన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన సూపర్ 6 హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వచ్చిందని, తల్లికి వందనం, రైతులకు అన్నదాత సుఖీభవ, ఉచిత గ్యాస్, యువతకు ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు రానున్న ఆగస్టు 15వ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించనున్నట్లు ఆయన తెలిపారు. 5 రూపాయలకు టీ రాని ఈ రోజుల్లో అన్నా క్యాంటీన్ల ద్వారా 5 రూపాయలకే పేదవాళ్లకి అన్నం పెట్టడం అనేది ఒక బృహత్తర పథకం అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ వేణుగోపాల్, ఎంపీడీఓ ఈశ్వరయ్య స్వామి, సిఐ మంజునాథ్, ఎస్ఐ హనుమంతరెడ్డి, కూటమి నాయకులు, ఆర్లబండ సొసైటీ అధ్యక్షుడు అయ్యన్న ముత్తురెడ్డి, రామిరెడ్డి, నర్సారెడ్డి, జక్కనగేని వెంకటేశులు, మాణిక్యరాజు, జ్ఞానేష్, హోళగుంద కోసిగయ్య, కౌతాళం టీడీపీ నాయకులు సతీష్ నాయుడు, సురేష్ నాయుడు, వక్రాని వెంకటేశులు, నాడిగేని తాయన్న, సాతనూరు కోసిగయ్య, పెద్ద కడబూరు మండలం నాయకులు బసలదొడ్డి ఈరన్న, కృష్ణారెడ్డి, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
కోసిగి గ్రామంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ తహసీల్దార్ ఆఫీస్ అయితేనేమి, సబ్ రిజిస్టర్ ఆఫీస్ అయితేనేమి, పోలీస్ స్టేషన్, హాస్పిటల్ ఇవన్నీ కూడా గుర్తించి ఈ కోసిగి గ్రామంలో పెడితే బాగుంటుందని చెప్పి తెలియజేశాను సార్ గారికి. ముఖ్యమంత్రి గారు కూడా నీకు నియోజకవర్గంలో ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ ఏర్పాటు చేసుకోండి అని చెప్పి జరిగింది. అదే సందర్భంలో ఈ అన్నా క్యాంటీన్ అన్న చెప్పినట్లు 2019, 14 నుంచి 19 మధ్యలో అన్న క్యాంటీన్లు పెడితే దుర్మార్గుడు వచ్చి బీదల పొట్టగొట్టి అన్న క్యాంటీన్లు కూడా తీసేయడం జరిగింది. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నియోజకవర్గంలో ఆ రోజు లేని నియోజకవర్గాలను కూడా ఈరోజు ప్రతి నియోజకవర్గంలో అన్న క్యాంటీన్లు ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు అన్ని నియోజకవర్గాలకి అన్న క్యాంటీన్లు పెట్టి బీదల పొట్ట నింపుతున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. పట్టణాల్లో అయితే వాళ్ళు చాలా అందరూ కూడా సంతోషిస్తున్నారు. ఈ కోసిగిలో కూడా.